హాయ్ అండి, అందరికీ నమస్కారం. మంది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలవచర్ల. ఇందులో కనబడుతున్నవన్నీ తూర్పు జాతి పుంజులండి. వీటిని మీరు తయారు చేసుకుని ఉంటే కొద్దిగా పెద్ద పందెం కట్టుకోవచ్చు అండి తయారు చేసుకుంటే. లేదంటే మామూలుగా తక్కువలో కట్టుకోవాలి. ముఖ్యంగా మీ అందరికీ చెప్పేది ఏంటంటేనండి, మనది రీసేలు. మేము కోడి ఎక్కడెక్కడ కోడినంత గ్యాదర్ చేసి కాస్త మంచి ఓటాలు గట్రా పెట్టి వాటి తప్పనీళ్ళు మీకు సెండ్ చేస్తాం. ఇవి ముఖ్యంగా ఎలాంటి వాళ్ళు సూట్ అవుద్దంటే, మీరు పెద్ద దొడ్లలో రేట్ ఎక్కువ కొనుక్కుంటారు చూసారా, అటువంటి వాళ్ళు మా దగ్గర కొన్ని తయారు చేసుకున్నా బాగానే ఉంటుంది. ఆ విధంగా ఉంటాయి ఈ కోళ్ళు. అలాగే మన దగ్గర తయారీ ఒకటే ఉండదు. ఏ కోడి కూడా మీరు తప్పిని చూడకుండా కొనుక్కోకండి. మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, నేను తప్పిని పెడతాను, బాగుంటే తీసుకోండి, లేకపోతే లేదు. ఇక్కడ కోడి బరువును బట్టి దాన్ని బట్టి రేటు కాదండి అస్సలు. కోడి రంగు, వాటం, దెబ్బలాట బాగుందానికి రేటు. ఆ రేటు కూడా మేము కష్టపడి వీటిని కలెక్ట్ చేసి వీటికి తప్పినీళ్ళు పెట్టి వేస్ట్ అంతా మేము తీసేసి బాగుంది మీకు పంపించడానికి మేము తీసుకునే ఛార్జు. మేము కోడి మీద మాకు 500-600 రూపాయలు పెద్ద కోడి మీద, చిన్న కోడి మీద 300-400 కన్నా ఎక్కువ మిగలదు. ఎందుకంటే ఓ 50 కోడి వస్తే 30, ఒక కనీసం 10 అయినా రద్దు అయిపోతాయి. ఆ రద్దులు మీకు పెట్టం, అప్పుడప్పుడు మీకు సపరేట్గా పెడతాను వాటిని. మీరు బయట తిరిగి కొనుక్కోగల స్థితి ఉన్న వాళ్ళు ఎవరు కూడా నా దగ్గర కొనుక్కోకండి. ఓన్లీ మీరు ఉద్యోగం చేస్తా మీరు ఖాళీ లేకుండా ఉన్న వాళ్ళు కొనుక్కోండి. ఎందుకంటే మేము లాభమే అమ్ముతాం. ఆ లాభం మీకు మీ వేసే లాభం నేను ఇచ్చే బస్సుకి ఇచ్చే 300 లేదా 400 500 అది మీకు ఎక్కువగా కనబడుతుంది. ఎందుకంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కున్న దానికి ఆన్లైన్లో కొనుక్కున్న దానికి కొద్దిగా డబ్బులు ఎక్కువే ఉంటాయి. దానికి ఇష్టపడి కొనుక్కునే వాళ్ళు కొనుక్కోండి. ఇవాళ మనం పెట్టే రేట్లు 3500 నుంచి 8000 వరకు పెట్టాం. ఆ 8000 దగ్గర ఎందుకు పెట్టామంటే ఈ మధ్యకాలంలో జనాలు కోళ్ళకి రేట్లు కట్టట్లేదు. తోక పైకుందా కిందకుందా లేదా తిన్నగుందా దానికి రేట్లు కడుతున్నారు కొందరు. అలాగే ఒక తోక పైకున్న కోడి ఇందులో ఉంది, దానికి రేటు మనకి ఎక్కువ పడ్డది కాబట్టి మీకు ఎక్కువ పడ్డది. అది ఇలాగ అంటున్నందుకు ఏం అనుకోవద్దండి. ఏంటంటే నేనైతే ప్రతీదీ వాట్సాప్ చేస్తాను. దానికి మీరు నచ్చితే తప్పని బాగుంది అనుకుంటేనే మీరు సెలెక్ట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో అండి మన దగ్గర 2 days 3 days పనిచేస్తుందండి. తర్వాత ఆ వీడియో అందులో కోళ్ళు చాలా వరకు అయిపోతాయి. అది మీ అందరి దయ వల్ల, నా గొప్పతనం కాదండి. మీరు సెలెక్ట్ చేసుకుంటున్నారు, కొంటున్నారు కాబట్టి అవుతున్నాయి. అలాగే వీటి ధరలు వచ్చేసరికి మీకు లాస్ట్లో ఫోటోలు వస్తాయండి. ఫోటోల మీద రేట్లు ఉంటాయి. వాటిలో బరువు ఎంత, తర్వాత వెయిట్ ఎంత అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే రీసేల్ చేసుకునే వాళ్ళు, బయట తిరుక్కునే అవకాశం ఉన్న వాళ్ళు, చిన్న చిన్న కూలి పనులు చేసుకుని చిన్న చిన్న కుర్రోళ్ళు మన దగ్గర కొనుక్కోకండి, మీరు లాస్ అవుతారు ఖచ్చితంగా.
కాస్త మీరు ఏదో జాబ్ చేసుకుంటూ లేదా ఏదో పని చేసుకుంటూ కోడి మీద సరదా ఉండి కొనుక్కునేలోనే మన దగ్గర కొనుక్కోండి. ఎందుకంటే మేమేం బ్రీడింగ్ తీయం, మేమేం వీటికి నీళ్ళు కొట్టి గుడ్లు పెట్టి పెంచం. మన దగ్గరకు వస్తాయి, అమ్ముతాం. ఆ అమ్మేది మీకు మంచిది ఇస్తాను, తేడా లేకుండా. మీకు ఎవరు కూడా కోడిని అడ్వాన్సులు కొట్టి ఆపొద్దండి. మ్యాక్సిమమ్ ఫుల్ పేమెంటే చేయాలి. చేసిన వాళ్ళు కోడి వస్తుంది. రెండు చిన్న కోళ్ళు మరీ లాంగ్ కొనుక్కోకుండా ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఎక్కువైపోద్ది. 300 నుంచి 500 వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఉంటుంది. అలాగే తోకపై కొను కోడి ఇదేనండి. కొద్దిగా బ్రీడింగ్ కట్టి వేసుకోవచ్చు, బాగానే ఉంటుంది కోడి. వీటికి ఇంత వర్షంలో కూడా నేను ఫోటోలు వేరే చోట పాకలో పెట్టి తీశాను. వీటి తప్పనీళ్ళు కూడా బురదలో వేసేసాం. ఇంకా అయిన కాడికి వచ్చింది, వెళ్ళిన కాడికి వెళ్తాయండి, ఉండిపోయిన వరకు ఉండిపోతాయి. మీకు ఇదే చెప్పానండి, ఎవరికి బాక్స్ ఓపెన్ చేసి చూసినా సరే ఇది పెద్దగా ఉంది చిన్నగా ఉంది అనడానికి సరిపోరండి. నేను ఆల్రెడీ మొత్తం అన్నీ కూడా క్లియర్గా చెప్పేశాను. దానికి మీకు ఇష్టం ఉంటే కొనుక్కోవాలి. మీరు రంగులు వాటాలకి రేట్లు పడతాయి. అది నేను ఇలాగా ఎవరికి మనస్సు నొప్పించి మాట్లాడితే క్షమించండి. నేనైతే ఉన్న ఫ్యాక్ట్ అయితే మాట్లాడాను, అదండి విషయం. మీకు ఎక్కడ దేనికి ఆనికాయలు కానీ మూరలు కానీ రెక్కల చిల్లులు కానీ అటువంటివి ఏమీ ఉండవు. కొద్ది బలాలు తక్కువ ఉంటాయి. ఎందుకంటే బయట మేము కొంటాం కాబట్టి బలాలు పెట్టరండి. బలాలు పెడితే రేట్లు వేరే ఉంటాయి, మీ అందరికీ తెలుసు. ఓకే అండి, ఎవరికైనా కావాలంటే నాకు కాల్ చేయండి. స్విచ్ ఆఫ్ వస్తే మీరు భయపడకండి, వాట్సాప్లోని హాయ్ అని పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. Thank you all.